హాయ్ అండి, మీ ఊర్లో ఇలా చేస్తారా లేదా కామెంట్ చేయండి. ఆంధ్ర సైడ్ మొత్తం, శ్రీకాకుళం సైడ్ మొత్తం ఇలానే చేస్తాము. కొన్ని ఊర్ల సైడ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మా ఊరు సైడు, మా అత్తవారి ఊరు సైడు, ఇంకా అమ్మవారి ఊరు సైడు ఇలానే చేస్తామన్నమాట. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి స్నానం చేపించడానికి నీళ్ళు అయితే తీసుకురావాలి. ఐదుగురు ముత్తైదువులు వెళ్ళి ఇత్తడి బిందెలు రెండు, స్టీల్ బిందె ఒకటి, మట్టి కుండలు ఉంటాయి కదా అవి రెండు కుండలు తీసుకొని వెళ్ళి ఐదుగురు ముత్తైదులు అయితే చీర డేరా పట్టేసి ఇలా తీసుకొస్తారనమాట. ఈ బావి గురించి చాలా పెద్ద చరిత్ర ఉంది. అప్పుడెప్పుడో ఈ బావి కాడ నుంచే నీళ్ళు అయితే తీసుకొని వెళ్ళేవారు. ఇక్కడే స్నానం చేసేసి ఇక్కడి నుంచే రెండు మూడు బిందెలు అయితే దొంతి వేసుకొని తీసుకొని వెళ్ళేవారు. ఇప్పుడు కదా ప్రతి ఒక్క ఇంట్లో బోర్ అయిపోవడం వల్ల ఈ బో నీకైతే రావడం లేదు. ఈ నీళ్ళు వచ్చేసి ఫిల్టర్ నీళ్ళు కన్నా అంత బాగుంటాయి అనమాట. చల్లగా ఉంటాయి, కడుపు నిండా నీళ్లు తాగితే అస్సలు ఏం గుర్తురాదు మనకి, అంత బాగుంటాయి నీళ్ళు. అదే మా మేనత్త మా వదిన అదే నీళ్ళ గురించే చెప్తున్నారు. అప్పుడైతే ఈ నీళ్ళ గురించి అయితే చాలా దూరం నుండి వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఎవరు రావడం లేదు, ఒక్కొక్కరు అయితే రావడానికి భయపడిపోయి ఎవరు రావట్లేదు అలా అని చెప్తున్నారు. సో నీళ్లు తీసుకొని అయితే చూసారు కదా, ఐదుగురు పేరెంటాలు అయితే నీళ్లు తీసుకొని అయితే బయలుదేరిపోయాము. అలా గొడుగు వేసుకొని చీర అటు ఇటు పట్టుకొని మధ్యలో గొడుగు వేసుకొని తీసుకెళ్ళి ఇంకా పిల్లగాడి అది పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి నీళ్ళు ఎక్కడైతే స్నానం చేపిస్తామో ఇంటి ముందు, అంటే పెళ్లి పందిరి అయితే ఎక్కడ వేస్తామో అక్కడైతే స్నానం చేపిస్తాం కాబట్టి ఆ స్నానం దగ్గర అక్కడ అయితే ఆ కుండలతో కింద ధాన్యం వేసేసి దించేయాలి. ఇదంతా ఫుల్ వీడియో పెట్టేశానండి. ఫుల్ వీడియోలో చాలా బాగా జరిగింది, చాలా ఫుల్గా నవ్వుకున్నాము. ఆ వీడియో చూసేసేయండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను.
తెలిసిన వాళ్ళకైతే తుగురు
నీళ్ళు అంటే చాలా వరకు అయితే చాలా మందికి తెలుస్తుంది, తెలియని వరకు అయితే నేను అంతా చెప్పాలంటే చెప్పలేను కాబట్టి ఫుల్ వీడియోలో అంతా క్లారిటీగా చెప్పాను. ఈ షార్ట్ వీడియోలో నేను చెప్పలేను కాబట్టి చెప్పలేకపోతున్నాను. సో ఇక్కడైతే నీళ్లు దించాం కదా, ఇక్కడైతే మేనత్త పని ఉంటుందన్నమాట. ఆ చివరిలో కూర్చుని చూసారా, తన మేనత్త మధ్యలో కూర్చున్నది ఆమె పెళ్లి కొడుకు అమ్మ పెళ్లి కొడుకు కూర్చుంటే వాళ్ళకైతే చీర పంచి వాళ్ళ మీద నుంచి వేసి పసుపు కుంకుమ రాసేస్తాం. పసుపు రాసి పెద్దగా బొట్టు పెట్టేసి ఈ రోకలతో ఏమేమో చేస్తారు, భుజాలకి ముడుకులకి తగిలిస్తారు. తర్వాత ఒక జంగిట్లో ధాన్యం వేసేసి పేరెంటాలు పెళ్లి కొడుకుతో పెళ్లి కూతురుతో దంచిపిస్తారు. ఇక్కడ వీళ్ళిద్దరు చూసారా, తోక పెళ్లి కొడుకులు అనమాట వీళ్ళిద్దరు. పెళ్లి కొడుకులు అయితే చిన్నగా అయిపోయారు కదా, మరి ఏం చేస్తాం, చిన్నవాళ్ళు లేరు కాబట్టి వాళ్ళకే పెట్టవలసి వచ్చింది తోక పెళ్లి కొడుకులు. సో ఇక్కడైతే చూసారు కదా, పసుపు రాసేసి ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత స్నానం అయితే చేపిస్తున్నాము. వీడియో గురించి ఫొటోస్ గురించి అలా పెట్టామన్నమాట. సో ఫుల్ వీడియో ఈ ఛానల్కి ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తున్నాను, వెళ్ళి చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.